Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకులకు నమస్కారం. పద్దెనిమిదో తారీఖు నుండి ఇప్పటిదా కన్యారాశిలో సంచరిస్తున్న కేతువు సింహరాశిలో ప్రవేశిస్తున్నాడు. సంచారం పద్దెనిమిది నెలల పాటు ప్రారంభిస్తున్నాడు. సింహరాశి న్యాచురల్ జోడియాక్ సైన్లో ఫిఫ్త్ భావం. కేతు అంటేనే మోక్షకారకుడు, జ్ఞానకారకుడు, మిస్టీరియస్ ప్లానెట్. ఈ ఛాయాగ్రహమైన కేతువు మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తాడు ఈ సంచార కాలంలో చూసినప్పుడు, మేషరాశి వారికి పంచమ స్థానంలో తామ్రమూర్తిగా సంచారం ఉండటం వలన ఈ ఈ సంచార సమయం అంతా కూడా కొంచెం మానసికంగా కొంచెం చిన్నపాటి చికాకులు, అడ్డంకులు ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ప్రేమ వ్యవహారాలు కానీ, చదువులో కానీ, చదువుకున్న విద్యార్థులకు కానీ, సంతాన సంబంధమైన విషయాల్లో కానీ కొంచెం చిన్నపాటి విఘ్నాలు కలగడం కానీ, లేకపోతే కొంచెం మనకి దూరం అవడం కానీ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ఈ సమయంలో మీరు మంత్రశాస్త్రాల మీద ఎక్కువగా అధ్యయనం చేయడానికి ఆసక్తి ఎక్కువగా చూపుతారు. సంవత్సరం అంతా కూడా కేతు అనుకూలించాలంటే గణపతి ఆరాధన మంగళవారం చేసుకోవడం, ఉలవలు దానం చేయడం వల్ల మంచి ఫలితాలు.